నంద్యాలలో వైసిపి జట్పిటిసి గోకుల క్రిష్ణారెడ్డి పాదయాత్ర చేపట్టారు. స్థానిక ఆత్మగౌరవ యాత్ర పేరుతో పట్టణం మొత్తం తిరుగుతున్నట్లు గోకుల్ కృష్ణారెడ్డి తెలిపారు. ఈ యాత్ర పోస్టర్లలో ఎంపీ ఎమ్మెల్యేల చిత్రాలు లేకుండా బ్యానర్ ఏర్పాటు చేశారు. కాగా ఎమ్మెల్యే శిల్పా రవికి వ్యతిరేకంగా యాత్ర చేపట్టనున్నట్లు సమాచారం. పోలీసులు మాత్రం యాత్రకు పర్మిషన్ లేదని అడ్డుకున్నారు. దీంతో గోకుల్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ స్థానికేతరులు తనపై పగబట్టి పోలీసులను అడ్డుపెట్టుకుని యాత్రను ఆపారని ఆరోపించారు.
ఈరోజు మేమంటే మాకు ఫోన్లు చేసి బెదిరియడాలు, ఎవరిని బెదిరిస్తావు నువ్వు? మేము బెదిరిస్తే నువ్వు ఎక్కడికి పోతావో, నీ ఎమ్మడున్న జనాలు ఎక్కడికి పోతారో ఒకసారి ఆలోచన చేసుకో. మాకంటే బెదిరించేటోళ్ళు ఎవరు లేరు. మేము అన్నీ మానుకొని చాలా శాంతయుతంగా ప్రజాసేవకై దిగి ప్రజల్లోకి పోయి ప్రజల మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇంత శాంతియుతంగా జరుగుతూ ఉంది. మేమే రె- రెచ్చగొట్టదలిచి మేము కూడా రాజకీయం దలిచి చేయదలిస్తే అది ఎక్కడికో పోతుంది. దయచేసి ఆ సంస్కృతిని మళ్ళీ ఇక్కడికి తీసుకురావద్దని కోరుతున్నాను. మీరు ప్రతి ఒక్కదానికి ఫ్రాక్షన్ చేస్తాము, పాకిస్తాన్ ఇండియా ఇంకొకటి ఇంకొకటి అని మీరు ఏదో ఇక్కడ లోకల్గా మా జనాన్ని రెచ్చగొట్టి మీరు ఏదో మాట్లాడదలిచినారు. వాటికి అన్నిటికి కూడా సమాధానం చెప్పే రోజు దగ్గర పడింది. చెప్తాను కూడా. మీరు ఎంతవరకు ఆపుతారు? నువ్వు ఎంత ఆపితే నాకు అంత బలం పెరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఆపే కొద్దీ నా బలం రెట్టింపు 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 అయి ముందరకు వస్తే దాన్ని తట్టుకోగల శక్తి మీకుందా అని అడుగుతున్నాను. ఈరోజు మన ప్రభుత్వం.